రేపే mangalavaram కొత్త సంవత్సరంలో అంటే 2024వ సంవత్సరంలో రెండవ రోజు అని అర్థం. అయితే Repu mangalavaram కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసి ఆ తర్వాత వంట పనులను ప్రారంభించండి. అలా చేయటం వల్ల మీ ఇంట్లో dabbuki కానీ లేదా dhanyaniki కానీ ఈ సంవత్సరంలో అస్సలు అంటే అస్సలు ఎలాంటి ఇబ్బందులు కూడా రానే రావు. సంపద అనేది మీ వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటుంది. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే Repu mangalavaram తప్పనిసరి ఈ పరిహారం చేయండి. అయితే రేపు ఉదయాన్నే తలంటు స్నానాన్ని ఆచరించాలి. ఇక లక్ష్మీదేవి ముందు ఒక దీపాన్ని వెలిగించి అమ్మవారికి కర్పూరంతో హారతిని ఇవ్వాలి. లక్ష్మీదేవికి కర్పూర హారతి అంటే చాలా ఇష్టం. అంతేకాదు, ధనధాన్యాలను మీ ఇంట్లో నిలపడానికి అమ్మవారు వెంటనే వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఎందుకంటే కర్పూరం అంటే అమ్మవారికి అలానే విష్ణుమూర్తికి కూడా ఇష్టం. అందుకే కర్పూర హారతి అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఇక ఈ సంవత్సరంలో dabbuki అస్సలంటే అస్సలు లోటు లేకుండా ఉంటుంది. అంతేకాదు, మీ వెంటే సిరుల పంట ఉంటుంది. దానం అనేది మనకు ఎల్లప్పుడూ ఎంతో అవసరమైనటువంటిది. ఇప్పుడున్న ప్రస్తుత కాలం ప్రకారం డబ్బు లేనిదే మనిషి ఆనందంగా జీవించలేడు కూడా. అంతేకాదు, డబ్బు ప్రతి దానికి మూలం. అంతేకాదు, ఈ ప్రపంచమంతా కూడా డబ్బుపై నడుస్తుంది అనడంలో సందేహం లేదు. అయితే ప్రతిదానికి డబ్బు ఒకటేనా కారణం అని మీరు అడగవచ్చు. అవును, ప్రతిదానికి డబ్బు ఒకటే కారణం అవుతుందో లేదో తెలీదు. కానీ డబ్బు ఒకటి మన చేతిలో ఉంటే ప్రతీది కూడా మనకు అందుబాటులోనే ఉంటుంది. అది ప్రేమైనా, వస్తువైనా, మనిషి అయినా, మనసులు అయినా. కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ రోజుల్లో dabbuki ఇచ్చిన విలువ మనిషికి ఇవ్వట్లేదు. మనిషి ఎంత మంచి గుణగణాలు కలిగి ఉన్నా ఆ మనిషితో పాటు వెనక ఆస్తి, అంతస్తులు, డబ్బు అనేది తప్పనిసరి అవసరం. మరి ఈ డబ్బు అనేది ఈ రోజుల్లో అందరి చేతుల్లో నిలవట్లేదు. కొందరి చేతుల్లో డబ్బు నిలుస్తుంది, మరికొందరి చేతుల్లో డబ్బు అనేది నిలవట్లేదు. అంతేకాదు, కొంతమంది ఎంత కష్టపడి పనిచేసినా కష్టానికి తగిన ప్రతిఫలం ఉండట్లేదు. మరికొంతమంది చాలా సులువుగానే డబ్బుని సంపాదిస్తూ ఉన్నారు. అది ఎలా సాధ్యం అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వారిపై ఉండటం, మరికొందరి పట్ల లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం. మరి ఇలా ఎందుకు జరుగుతుంది? మేము కూడా రోజు పూజలు పరిహారాలు చేస్తూనే ఉన్నాం కదా అనుకుంటారు చాలామంది. కానీ అసలు కారణం ఏమిటి అంటే పోయిన జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలాలు కావచ్చు, లేదా ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు. మరికొంతమంది చేసే తప్పు ఏమిటి అంటే ఇక వారికి కొంచెం డబ్బు ఉన్నా సరే ఇతరులని వేలెత్తి చూపించడం, ఇతరులలోని లోపాలను చూపించడం. అంటే తమ లోపాలను కప్పిపుచ్చుకుంటూ ఇతరుల లోపాన్ని చూపిస్తూ ఉంటారు. అదే ఇతరులు మంచిగా ఎదిగి మంచిగా ఉంటే వారి మంచిని గుర్తించడం చాలా తక్కువ. కానీ వారి యొక్క చెడును మాత్రం వెతికి వెతికి తీసి చెబుతూ ఉంటారు. అలా చేయటం వల్ల ఇతరుల మనసు బాధ పెట్టిన వారం అవుతాము. అలా ఇతరుల మనసుని బాధ పెట్టడం వల్ల దైవం యొక్క అనుగ్రహం ఎప్పటికీ వారిపై కలగదు. ఆ లక్ష్మీదేవి పేదలను గౌరవించి సమాన భావంతో ఉండి వారిని ఆనందపరచడానికి చూసేవారి యొక్క మనస్సులో ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. అంతే తప్ప ఇతరులని అనవసరంగా బాధ పెట్టే వారి ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. ఇలా కొన్ని పాపాలు చేయటం వల్ల లక్ష్మీదేవి నిలవదు. అవి చిన్న చిన్న పొరపాట్లే అయినప్పటికీ ఇతరుల మనస్సుని బాగా నొప్పిస్తూ ఉంటాయి. అవి వారికి తప్పనిసరి పాపం రూపంలో తగులుతుంది. అంతేకాదు, ఇలాంటి పాపాలన్నీ తమ గోసిలో పెట్టుకొని కాశీకి వెళ్ళినట్టు ఎన్ని రకాల పూజలు చేసినా ఫలితం మాత్రం శూన్యమే. కాబట్టి ఎవరూ ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఏ రోజు ఎవరి పరిస్థితి ఎలా మారుతుందో, ఏ రోజు ఎవరు ఏ గొప్ప స్థాయిలో నిలబడతారో ఎవ్వరికీ తెలీదు. అందుకే ఇతరులను ఎవ్వరినీ కూడా తక్కువ చేయకూడదు. ఎవరిలో ఏ టాలెంట్ దాగి ఉందో ఎవ్వరికీ తెలీదు. అది ఏ రూపంలో బయటకు వస్తుందో కూడా అర్థం కాదు. ఇక ఏ రోజైనా మనమే వారిని చేయి చాచి అడిగే స్థితికి కూడా రావచ్చు. ఆ పరమశివుడు తలుచుకుంటే అది పెద్ద పనేమీ కాదు. కాబట్టి ఎవరు ఎవరిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ఇక మనం చేసే పనిలో ముఖ్యంగా వంట. ప్రతిరోజు ఆడవాళ్ళు వంటను ప్రారంభిస్తూ ఉంటారు. వంట చేసే పద్ధతుల్లో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. వంటగది అంటేనే పూజగది అంతటి ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇక వంటగది దగ్గర వాడే గ్యాస్ స్టవ్ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము.
ఎన్నటికీ కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అంటే Repu mangalavaram ఉదయం లేవగానే వంట చేసే సమయంలో ముందు ఈ పని చేసి ఆ తరువాత వంటను ప్రారంభించండి. అలా చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకి లోటు ఉండదు. ధనం ఒకటి లేకపోతే ఏరికోరి కష్టాలు వచ్చినట్టు అన్ని కష్టాలు మన చుట్టూనే ఉంటాయి. ప్రతి కారణానికి, ప్రతి సమస్యకి కారణం డబ్బే అవుతుంది. అలాంటి డబ్బు మన ఇంట్లో నిలవాలి అంటే ప్రతిరోజు వంట చేసే సమయంలో ఇది తప్పనిసరి చేయాలి. ఇక Repu mangalavaram లక్ష్మీదేవిని పూజించడం మర్చిపోవద్దు. ఇంటి ముందు ముగ్గు వేయాలి, గడపపై ముగ్గును వేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తుంది. ఇక అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు చీరను ధరించాలి. మంగళవారం ఎర్రని చీరను ధరించడం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లేదా తెల్లని పట్టు చీర ధరించిన అమ్మవారికి చాలా ఇష్టం. ఇక ఆ తరువాత ప్రతిరోజు లాగే తులసి చెట్టుకి నీరుని పోసి తులసి దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. తప్పకుండా ప్రతిరోజు పూజ గదిలో దీపాన్ని వెలిగించినట్టే తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే తులసి దగ్గర లక్ష్మీనారాయణులు ఉంటారు అని మన నమ్మకం. వారి ఇద్దరి అనుగ్రహాన్ని పొందాలి అంటే తప్పనిసరి తులసి దగ్గర కూడా పూజలు చేయాలి. తరువాత అమ్మవారిని తలుచుకోవాలి. ఇక డబ్బు ఉంటేనే మన ఇంట్లోకి ధాన్యం కూడా వస్తుంది. అంటే బియ్యము వంటి వాటికి కూడా లోటు ఉండదు. అలాగని డబ్బుని సంపాదించాలి అంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం పొందాలి. అలా పొందాలి అంటే Repu mangalavaram రోజు తప్పనిసరి ఇలా చేయండి. వంట దగ్గరికి బ్రష్ చేయకుండా వెళ్ళకూడదు. బ్రష్ చేసి వెళ్ళాలి. సహజంగా పెద్దలు చెబుతున్న మాట స్నానం చేసి వెళ్ళాలి అని. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం మనకు హడావిడిలో ఉంటూ ఉంటాము. ఇంట్లో జాబ్కి వెళ్ళేవారు వంటి వారు కూడా ఉంటారు కాబట్టి స్నానం చేయటం కుదరదు. స్నానం చేయడం కుదరకపోయినా పర్వాలేదు, కనీసం ఒక 5 నిమిషాలు కేటాయించి బ్రష్ చేసుకొని ఆ తర్వాత వంటను ప్రారంభించండి. ఇక వంట చేసే సమయంలో గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయండి. ఎలాంటి మరకలు ఉండకుండా చూసుకోండి. ఆ తరువాత ముందు పాలను పెట్టి పొంగించండి. ఆ తరువాత మాత్రమే వంటను ప్రారంభించండి. ఇలా అనునిత్యం ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారు స్టవ్ పైన పాలను పెట్టి పొంగించి ఆ తర్వాత వంటను ప్రారంభిస్తే అలాంటి ఇంట్లో ఎప్పటికైనా పాలు పొంగినట్టు ధనధాన్యాలు సిరి సంపదలు పొంగుతూనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్.